హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంగళవారం గోళ్ళు తీస్తే ఏం జరుగుతుందో తెలుసా? మంగళవారం గోళ్ళు తీసుకుంటే ఏదో జరుగుతుందని మన పెద్దలు మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. కానీ శాస్త్రీయంగా నిరూపించబడిన సమాచారం లేదు. గోళ్ళు పెరిగే కొద్దీ వాటిని కత్తిరించుకోవడం శరీర సంరక్షణలో భాగం. ఏ రోజు గోళ్ళు కత్తిరించుకోవాలనే దానిపై ఏదైనా నియమం లేదు. మంగళవారం గోళ్ళు కత్తిరించుకోవడం వల్ల ఏదైనా జరుగుతుందనే నమ్మకం కొన్ని సంస్కృతులలో జ్యోతిష్య శాస్త్రం లేదా ఇతర నమ్మకాల నుండి ఉద్భవించి ఉండవచ్చు. ఎందుకు ఈ నమ్మకం? జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక రోజును అలించి ఉంటుంది. మంగళ గ్రహం మంగళవారానికి అధిపతి. కాబట్టి ఈ రోజున గోళ్ళు తీసుకోవడం మంగళ గ్రహం యొక్క ప్రభావాన్ని ప్రతికూలంగా మారుస్తుందని నమ్ముతారు. ప్రతి కార్యానికి శుభముహూర్తం చూడడం మన సంస్కృతిలో భాగం. గోళ్ళు తీసుకోవడం కూడా ఒక చిన్న కార్యంగా భావించి దీనికి కూడా ముహూర్త బలం చూడాలని చాలామంది భావిస్తారు. వాస్తవం ఏంటి? ప్రతి ఒక్కరికి తమ తమ విశ్వాసాలు ఉంటాయి. ఎవరికి ఏది నచ్చితే అది చేయవచ్చు. కానీ ఏదైనా చేయాలంటే దాని వెనుక కారణం తెలుసుకోవడం మంచిది. గోళ్ళు పెరిగినప్పుడు వాటి కింద మురికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా గోళ్ళు కత్తిరించుకోవడం మంచిది. ఏ రోజు గోళ్ళు కత్తిరించుకోవాలనేది మీ ఇష్టం. అయితే శుభ్రత కోసం క్రమ తప్పకుండా గోళ్ళు కత్తిరించుకోవడం ముఖ్యం. ముగింపు: మంగళవారం గోళ్ళు తీసుకోవడం వల్ల నష్టాలు వస్తాయనేది ఒక పురాతన నమ్మకం మాత్రమే. దీనికి శాస్త్రీయ ఆధారాలు ఏమీ లేవు. అయితే ఈ నమ్మకం చాలా మందిలో ఇంకా ఉంది. అందుకే ఈ విషయం గురించి తెలుసుకోవడం ముఖ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.